Hi hello welcome to Mega nine T V. నేను మీరాని. సమంత, raj nidimoru ఈ పేర్లు ఇప్పుడు సోషల్ మీడియా అంతా తెగ చక్కర్లు కొట్టేస్తున్నాయనే చెప్పాలి. సమంత విడాకులు తీసుకున్నప్పుడు ఒక రకమైన పబ్లిసిటీ అయితే, ఇప్పుడు రెండో పెళ్లి చేసుకున్న తర్వాత ఇంకొక రకమైన పబ్లిసిటీ స్టార్ట్ అయిపోయింది. అసలు సమంత ఎందుకు విడాకులు తీసుకుంది, మళ్ళీ రాజ్ నిడుమోరుతో వెంటనే ఎందుకు పెళ్లి చేసుకుంది, ఇదంతా పక్కాగా ఒక ప్లాన్ ప్రకారమే చేసుకుంది అని కొంతమంది అంటుంటే, ఇప్పటికైనా శామ్ లైఫ్లో కొత్త రోజులు మొదలయ్యాయి, తను ఒక కొత్త లైఫ్ని స్టార్ట్ అయింది, ఇప్పటికైనా హ్యాపీగా ఉంటుంది శామ్ అని తన అభిమానులు తనకి సపోర్ట్ చేస్తూ వస్తున్నారు. అయితే మనం చూసుకున్నట్లయితే సమంత పెళ్లి విషయంలో ఎవరు ఏమన్నా సరే raj nidimoru భార్య మాత్రం వెనక్కి తగ్గేదే లేదన్నట్లుగా కంటిన్యూస్గా పోస్టులు పెడుతూ వస్తున్నారనే చెప్పాలి. అయితే ఆవిడ ఫస్ట్ డిసెంబర్ ఫస్ట్న సమంత అలాగే raj nidimoru మ్యారేజ్ చేసుకుంటున్నారు అని తెలిసినప్పుడు ఫస్ట్ పోస్ట్ తన దగ్గర నుంచే వచ్చింది. తన పోస్ట్తోనే సోషల్ మీడియా అంతటా కూడా వీళ్ళ మ్యారేజ్ నిజమే అని వార్తలు కూడా ఒక్కసారిగా గుప్పమన్నాయని చెప్పాలి. తన పోస్ట్ ఒకసారి మనం చూసుకున్నట్లయితే desperate people do desperate things అని కూడా ఆ పోస్ట్లో తను మెన్షన్ చేయడం జరిగింది. ఆ రోజు స్టార్ట్ అయిన కాంట్రవర్సీ ఇప్పటి వరకు కూడా షమాలికి సపోర్ట్ చేస్తూ చాలా మంది ఇన్ఫ్లుయెన్సెస్ కావచ్చు, అలాగే నెటిజన్స్ కావచ్చు కమెంట్లు పెడుతూనే ఉన్నారు. అయితే రీసెంట్గా కూడా షమాలి ఒక పోస్ట్ కూడా పెట్టింది, నేను ఇప్పటి వరకు చాలా ఫేస్ చేశాను, నన్ను నాకు నాకు ఇంత ప్రేమ ఇస్తున్న వారికి అలాగే నాకు మద్దతుగా నిలుస్తున్న వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. నాకు ఎటువంటి పిఆర్ టీం లేదు కాబట్టి నేను స్పందించడానికి కాస్త టైం పట్టింది, సో మీరు ఎవరు కూడా ఏమీ అనుకోవద్దు, నేను చాలా రోజులు ఇలా ఇలాగే డిప్రెషన్లో ఉన్నాను, చాలా బతిమలాడుకున్నాను, తిరిగాను, కానీ రిలేషన్ అనేది నిలబడలేదు అని ఒక రకమైన పోస్ట్ అయితే తను పెట్టింది. ఆ పోస్ట్లో తన గురూజీ అయిన ఒక పర్సన్ కూడా నాలుగో స్టేజ్ క్యాన్సర్తో బాధపడుతున్నారు అన్నట్లుగా కూడా తన పోస్ట్లో మెన్షన్ చేయడం జరిగింది. ఇవన్నీ చూసుకున్నట్లయితే షమాలికి సమంత వల్లే ఇంత లాస్ జరిగిందా, రాజ్ అలాగే షమాలి చాలా చక్కగా ఉండేవాళ్ళు, కేవలం సమంత రావడం వల్లే వాళ్ళిద్దరూ విడిపోయారు అనే వార్తలకి ఈ పోస్టులు అన్నీ కూడా ఊతమిచ్చేలే ఉన్నాయి. మరి ఇంకొక విషయం మనం చూసుకున్నట్లయితే డిసెంబర్ ఫస్ట్న మ్యారేజ్ చేసుకున్న ఈ జంట చాలా వివిధ అంటే చాలా రకాలైన మ్యారేజెస్ మనం చూస్తూనే ఉంటాము, కానీ ఈ ఈ జంట చేసుకున్న మ్యారేజ్కి చాలా వైవిధ్యం ఉందనే చెప్పాలి. ఎందుకంటే లింగభైరవి ఆలయంలో చాలా తక్కువగా తక్కువ మంది ఇలాంటి సంప్రదాయాన్ని ఉపయోగించి పెళ్లి చేసుకుంటారని చెప్పాలి. అలాంటి వాటిల్లో వీళ్ళు చేసుకున్న భూత శుద్ధి వివాహం ఏదైతే ఉందో చాలా పవర్ఫుల్గా కూడా చెప్తున్నారు. పంచభూతాలని శుద్ధి చేసే విధంగా ఈ వివాహం ఉంటుంది, అలాగే బంధం బలపడడానికి ఇదొక గొప్ప మార్గం అని కూడా చెప్తూ వచ్చారు. డిసెంబర్ ఫస్ట్న మ్యారేజ్ అయిపోయింది. నెక్స్ట్ డిసెంబర్ త్రీన వీళ్ళిద్దరూ కలిసి హనీమూన్కి కూడా వెళ్ళడం జరిగింది. కాకపోతే జస్ట్ ఒక్కరోజు హనీమూన్కి మాత్రమే వీళ్ళు వెళ్ళినట్లుగా కూడా వాళ్ళు అఫీషియల్గా కూడా అనౌన్స్ చేశారు. ఎందుకంటే చాలా మంది సెలబ్రిటీలు మనం చూస్తూనే ఉంటాము, అటు అవుట్ సైడ్ వెళ్తారు, అవుట్ ఆఫ్ the country వెళ్తారు, ఫారెన్ వెళ్తారు, ఒక కొన్ని డేస్ అక్కడ స్పెండ్ చేస్తారు, హ్యాపీగా స్పెండ్ చేసి వస్తారు. కానీ శామ్ విషయంలో మాత్రం ఒక్కరోజు మాత్రమే వాళ్ళు గోవాకి వెళ్ళడం జరిగింది, అది కూడా హనీమూన్కి. అండ్ డిసెంబర్ త్రీన వీళ్ళు గోవాకి వెళ్ళడం జరిగింది. అలాగే డిసెంబర్ ఫోర్త్న అంటే ఈ రోజు వాళ్ళు రిటర్న్ కూడా అయిపోతున్నారు. ఎందుకంటే డిసెంబర్ ఫిఫ్త్ నుంచి శామ్ న్యూ ప్రాజెక్ట్ ఏదైతే ఉందో ఆ షూటింగ్ పనులన్నీ స్టార్ట్ అవబోతున్నాయి. కాబట్టి ఈ షూటింగ్ కోసం అనేది వాళ్ళ ప్రొఫెషనల్ లైఫ్ కోసం పర్సనల్ లైఫ్ని త్యాగం చేశారు ఈ ఇద్దరు. కానీ సోషల్ మీడియాలో మాత్రం విపరీతమైన ట్రోలింగ్కి గురవుతున్నారు. మరి ఫర్దర్ స్టెప్స్ వీళ్ళిద్దరి నుంచి ఎలా ఉండబోతున్నాయి, అఫీషియల్గా వీళ్ళిద్దరూ ఎలా స్పందించబోతున్నారు, మెయిన్గా ఈ నెగిటివిటీ పైన వేచి చూడాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఓవరాల్గా చూసుకున్నట్లయితే నాగ చైతన్యాన్ని కావాలని వదులుకున్న సమంత ఇప్పుడు రాజ్ నిడిమోరుని పెళ్లి చేసుకోవడం, అలాగే దీనివల్ల ఎఫెక్ట్ అయిన శ్యామాలి పోస్టులు, అలాగే వీళ్ళు హనీమూన్కి వెళ్ళడం, ఇవన్నీ కూడా చూసుకున్నట్లయితే సమంత మరికొన్ని రోజులు ఈ నెగిటివిటీని ఎదుర్కోవాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. మరి ఈ జంట ఎలా రెస్పాండ్ అవుతారని చూడాలి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం keep watching Mega nine T V.